వీనిలో వదిలిపెట్టిన దయ్యం ఇప్పుడు వీనికి కూడా చోటు ఇవ్వడానికి వీనిలో ఉన్న దయ్యం పిలుస్తా అంటది, రా రా మన ఇద్దరం కలిసి వీనిలో సహజీవనం చేద్దాం రా. అందుకే వీడు రోజు రోజు వీని మనస్సాక్షి కఠినమైపోతా అంటది. ఎంత వాక్యం చెప్పినా వీడికి ఇంత పశ్చాత్తాపం రాదు, ఎంత వర్తమానం చెప్పినా తీసుకుపోయి నరకంలో వేసినా వీడికి పశ్చాత్తాపం రాదు. ఒకవేళ దేవుడు వీడిని సజీవంగా, ఒకవేళ వీడిని దేవుడు వీడిని సజీవంగా ఆ ఆ కోరా దాతాను అబీరాములప్పుడు ఎలాగైతే భూమి రెండుగా చీలి సజీవంగా పాతాళములో పడ్డారో అలా వీళ్ళు పడిన అక్కడ కూడా వీళ్ళు పశ్చాత్తాపడరు. అలాంటి వాత వేయబడిన మనస్సాక్షిగా, అలాంటి కఠినమైన హృదయం గలవారిగా మారుతారు. అంతే. మీకు విషయం చెప్తా, వాటిని చూస్తూ వాళ్ళకి సపోర్టర్స్ ఉంటారు కొందరు. ఎవరు సపోర్టర్స్? ప్రతి ఒక్కరికి సపోర్టర్స్ ఉంటారు. పక్కనే ఇంకోడు ఉంటాడు, వానికి స్పిరిట్ ఉంటుంది, వీడిని సపోర్ట్ చేస్తుంటుంది ఆ ఆత్మ. తప్పులేదు, తప్పులేదు, సపోర్టర్స్ అనమాట. అందుకే మీరు చూడండి, కోరా దాతాను అబీరాములు ముగ్గురే లేరు, వాళ్ళకి సపోర్టర్స్ ఉన్నారు. వాళ్ళందరూ ఏ ఆత్మను కలిగి ఉన్నారు? అదే ఆత్మ వాళ్ళు కూడా కలిగి ఉన్నారు. ఇక్కడ శరీరం శరీరం ఏకమవడం కాదు, ఆత్మ ఆత్మ ఏకమవడం. కోరా దాతాను అబీరాములు ఒకే గోత్రములు కాదు. చదవండి మీరు బైబిల్లో, వాళ్ళు ఒకే గోత్రములు కాదు. సంఖ్యాకాండం చదవండి, వాళ్ళు ఒకే గోత్రములు కాదు. వాళ్ళ ముగ్గురు వేరు వేరు గోత్రాల నుండి వచ్చిన వాళ్ళు. కానీ ఎలా ఏకమయ్యారు? సరే, ఒక గోత్రం వాళ్ళు అందరూ ఏకమయ్యారంటే అది వాళ్ళ వాళ్ళ గోత్రం కాబట్టి, ఒకే గోత్రం వాళ్ళు కాబట్టి ఏకమయ్యారంటే దానికి ఒక అర్థం ఉంది. కానీ ఇక్కడ వీళ్ళ ముగ్గురు ఒకే గోత్రములు కాదు, వీళ్ళ ముగ్గురు వేరు వేరు గోత్రము వాళ్ళు. వేరు వేరు గోత్రమైన వీళ్ళు ఒకే ఆత్మగా ఎలా మారారు? ఒకే దానికి ఏకీభవించడం ఎలా జరిగింది? అది మోషేకు వ్యతిరేకంగా, అది ఆ కాల ప్రవక్త వర్తమానానికి మోషేకు వ్యతిరేకంగా. వాళ్ళు యెహోవాను కాదంటలేరు, వాళ్ళు మోషేను కాదంటున్నారు.
పట్టుకున్నారా మీరు స్పిరిట్? వాళ్ళు యెహోవాను కాదంటలేరు, వాళ్ళు మోషేను కాదంటున్నారు. ఇప్పుడు ఈ ముగ్గురికి ఫాలోవర్స్ ఉన్నారా? రెండు వందల యాభై మంది ఆల్రెడీ మరొక ఆరాధనకు రెడీ అయ్యి ధూపార్తులు పట్టుకొని వేరుగా వచ్చారు కూడా వాళ్ళు. చదవండి బైబిల్లా, అక్కడ దేవుడు ఆరోను పెట్టాడు కదా, అక్కడ ఆరోను ద్వారా ధూపార్తులు రావాలి కదా. ఇప్పుడు ఆరోను కాకుండా వేరే వాళ్ళు, వాళ్ళెవరు? ఎండ్ టైమ్ మెసేజ్ బిలీవర్సే. వాళ్ళెవరు? మోషే ప్రవక్త కింద ఉన్న వాళ్ళే, ఎండ్ టైమ్ మెసేజ్ బిలీవర్సే. వాళ్ళు ఎవరిని ఫాలో అవుతున్నారు? కోరహు, దాతాన్, అభిరాములు. వీళ్ళేంటిది? వీళ్ళు గోత్రాలు వేరైనా ఆత్మ ఒకటి వీళ్ళది. దేనికి వ్యతిరేకంగా వెళ్ళారు వీళ్ళు? ప్రవక్తకు వ్యతిరేకంగా, ప్రవక్త చెప్తున్న ఆరాధనకు వ్యతిరేకంగా, ఆయన వర్తమానానికి వ్యతిరేకంగా. ఉంటారా సంఘంలో ఫాలోవర్స్? కొన్నిసార్లు భార్య పిల్లలే ఉంటారు, వాడికి భార్య పిల్లలే ఫాలోవర్స్. ఆకానులాగా, ఆకాను తీసుకురాకూడదు తీసుకొచ్చాడు. ఏంటిది? శపించబడిన దాన్ని. అది బంగారమే కదా, అది శపించబడింది. మార్కెట్ వాల్యూలో ఆ బంగారానికి ఎంత ఉండాలో అంతే ఉంది. మార్కెట్ తీసుకుపోయినాం అనుకో, ఆ బంగారము బయట దేశంలో ఉన్న బంగారంకి ఎంత వాల్యూ ఉందో దానికి కూడా అంతే వాల్యూ ఉంది. కానీ అది శపించబడింది. శపించబడిన బంగారము, శపించబడిన వెండి, శపించబడిన వస్త్రాలు తీసుకొచ్చినప్పుడు భార్య వద్దని లేదు, పిల్లలు వద్దని లేదు. ఫాలోవర్స్ వాని టెంట్ కిందనే, వాని టెంట్ కిందనే వాడు ఏం చేశాడు? వాడు దాచిపెట్టాడు. ఫాలోవర్స్, ఇంట్లో వాళ్ళందరూ ఫాలోవర్స్. మా వాడే, మా అన్ననే, మా తమ్ముడే, మా తమ్ముడే, మా అన్న, మా బావ, మా బామర్ది, మా మామయ్య, మా అత్తమ్మ. చూడకురా చెప్తానా నేను, రాళ్ళతో వాడిని ఎట్లా చంపుతాడో దేవుడు నిన్ను కూడా అట్లనే చంపుతాడు. పాపమును చూసినప్పుడు భార్య భర్త విషయంలో ఓర్చుకోకూడదు, భర్త భార్య విషయంలో ఓర్చుకోకూడదు. భర్త అయితే భర్త కావచ్చు, పాప విషయంలో ఒప్పుకోవద్దు నువ్వు. భార్య అయితే భార్య కావచ్చు, పాప విషయంలో ఒప్పుకోవద్దు నువ్వు, ఏకీభవించకూడదు నువ్వు, దాన్ని ఖండించాలా నువ్వు. వచ్చి పాస్టర్కి చెప్పాలా? చెప్పాలా లేదా? వచ్చి చెప్పాలా? నిజం చెప్పాలంటే ఆ పని ఆకాన్ చేసినప్పుడు నిజంగా భార్య పిల్లలు కనుక వచ్చి అక్కడ యోషువాకు చెప్పుంటే అక్కడ కథ వేరుగా ఉండును. పదహారు మంది అమాయకులు చంపబడే వాళ్ళు కాదా యుద్ధంలో? అవునా కాదా? వాళ్ళు చెప్పనందుకు, వాళ్ళు పాపంలో ఏకీభవించినందుకు దేవుడు ఏం చేశాడు? వాళ్ళను ఆకాను ఒక్కనే చంపలేదు దేవుడు, వాని భార్యను, వాని పిల్లలను, వాని కుటుంబాన్ని మొత్తం సర్వనాశనం చేశాడు. బ్రదర్, అది పాత నిబంధన ఛాయాది. మరి కొత్త నిబంధన సంగతి ఏంటి? ఛాయలను నిజం ఊరుకుంటాడు అనుకుంటున్నావా? నీ కుటుంబం సర్వనాశనం కాబోతున్నది. దేవుడు నిన్ను ప్రకటన గ్రంథంలో చెప్పినట్టుగా ఆ పెద్ద పెద్ద రాళ్లతో కొట్టి చంపబోతున్నాడు. వడగళ్ళు అంటే ఏంటిది అనుకుంటున్నారు? రాళ్ళు. ఒక్కొక్కటి ఐదు మినుముల అడుగు పెద్దదిగా ఉన్నాయి. ఒక్కొక్కటి ఐదు టన్నుల పెద్ద రాళ్ళు ఆకాశము నుండి పడినప్పుడు ఏమవుతారు మనుషులు, ఇల్లులు, స్థలాలు ఏమవుతాయి చెప్పండి? ఎవడైనా బతుకుతాడా? రాళ్లతో కొట్టి చంపడం దేవుడికి అలవాటు. శిక్ష ఏంటిది? వ్యభిచారం చేస్తే రాళ్లతో కొట్టి చంపడం. శపించబడిన దాన్ని ఉంచుకుంటే ఏంటిది? రాళ్ళ పెట్టి రాళ్లతో పెట్టి చంపడం. అదేనా ప్రకటన గ్రంథంలో వడగండ్ల వడగళ్ళు కురిపించబడేది? ఒక్కొక్కటి ఐదు టన్నుల బరువు ఉండబోతున్నది అది. హా హల్లెలూయా. ఐదు టన్నుల బరువు ఉండబోతున్నది అది. వదలడు. పాప విషయంలో ఎవడు ఏకీభవించినా, భార్య ఏకీభవించినా, భర్త ఏకీభవించినా, పిల్లలు ఏకీభవించినా వాళ్ళను చంపడం గ్యారంటీ. ముందు వాళ్ళు ఆత్మీయంగా చేస్తారు, ఆ తర్వాత భౌతికంగా చేస్తారు. ఎందుకంటే పాపమును ఒప్పుకొని విడిచిపెట్టువాడే కనికరము పొందును, కానీ పాపమును దాచుకున్నవాడు వర్ధిల్లడు. ఇక్కడ వర్ధిల్లడం అంటే నేను మొన్ననే కదా బిల్డింగ్ కట్టినా, నేను మొన్ననే కదా ఇల్లు కట్టుకున్నా, నేను మొన్ననే కదా స్థలం కొనుక్కున్నా, మొన్ననే కదా నేను కొత్త బండి కొన్నా, అది కాదు రోయ్. ఈ వర్ధిల్లుడు వేరు, ఆ వర్ధిల్లుడు వేరు. ఎందుకంటే పాపములో ఉన్నప్పుడు దయ్యము కూడా నిన్ను ఆస్వాదిస్తాడు. ఎంతమంది తెలుసా విషయం? అయ్యో సరే, మీకు అర్థమయ్యేది చెప్తా. ఈ రాజ్యాలన్నీ వానియేగా, మరి ఇవన్నీ ఇచ్చింది ఎవరు వాళ్ళకు? దేవుడా దయ్యమా? వాడే, దయ్యమే ఇచ్చాడు. ఆ సైన్స్ దయ్యమేనా? ఆ జ్ఞానం దయ్యమేనా? ఆ విజ్ఞాన శాస్త్రం దయ్యమేనా?
దేవుడా? దేవుడా దానికి ఇచ్చింది? దయ్యం. దయ్యం ఇచ్చింది. దయ్యం ఆస్వాదిస్తుంది, అవునా? ప్రవక్త ఏమన్నాడు? ఆ సర్ప సంతానాన్ని మీరు గమనించండి, వాని యొక్క వంశావళిని చూడండి. కయీను మొదలుపెట్టాడు, వెళ్ళి నోదు దేశాన్ని కట్టాడు. ఏం కట్టాడు? నీకు తెలుసా నోదు అంటే అర్థం ఏంటిదో? తిరుగుబాటు అని అర్థం. నోదు దేశం అంటే తిరుగుబాటు దేశం. వాడు వెళ్ళి తిరుగుబాటు దేశాన్ని కట్టాడు వాడు. ఎందుకంటే వాడు దేవునికి తిరుగుబాటు చేశాడు కదా. చేయలేదా? నా తమ్ముని నా తమ్మునికి నేనేమైనా కావాలి వాడినా? తిరుగుబాటు చేశాడా లేదా? తిరుగుబాటు మాట్లాడా లేదా? వాడు వాడు తిరుగుబాటు చేశాడు. ఇప్పుడు వాడు దేవుని సన్నిధి నుండి వెళ్ళిపోయి, వాడు ఆ మృగం యొక్క ముద్రను పొందుకొని దేవుని సన్నిధి నుండి వాడు శాశ్వతంగా వెళ్ళిపోయి వాడు ఏం కట్టాడు? వాడు నోదు దేశం. చదవండి బైబిల్లా. నోదు దేశం అంటే ఏంటో తెలుసా? నోదు అంటే అర్థం ఏంటో తెలుసా? తిరుగుబాటు. ఏంటిది ఏంటిది? తిరుగుబాటు దేశం. అంటే ఆ దేశంలో ఉండబోయే వాళ్ళందరూ ఎవరు ఇప్పుడు? దేవునికి తిరుగుబాటు చేసేవాళ్ళు, దేవునికి వ్యతిరేకంగా వెళ్ళేవాళ్ళు, దేవుని పైననే తిరుగుబాటు చేసేవాళ్ళు. దయ్యం వాళ్ళని ఆస్వాదించింది అక్కడ. రాగి పని తెలుసుకున్నారు వాళ్ళు, ఇనుముతో చేసే పనులు తెలుసుకున్నారు వాళ్ళు, బిల్డింగ్లు కట్టడం మొదలుపెట్టారు. వీళ్ళు గుడారాల్లో బతుకుతూ ఉంటే ఎవరు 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 ఎవరు? అదిగో దేవుని సంతానం, అదిగో ఆదాము సంతానం, దేవుని కుమారుడైన ఆదాము సంతానం షేతు, షేతు తర్వాత ఏనోషు. వింటున్నారా? మహలేలు, వీళ్ళందరూ కే కేనాను, వీళ్ళందరూ కూడా దేవుని సంతానమై ఉన్నారు, అవునా? వీళ్ళందరూ దేవు ఇది కాదు, దేవుని సంతానమై ఉన్నారు, అవునా? ఏనోషు, కేనాను, మహలాలు, ఏ రోజు వీళ్ళంతా, హానోకు, వీళ్ళందరూ గుడారంలో బతుకుతున్నారు. వీళ్ళు సంచారం చేస్తున్నారు, దేశ సంచారం, అవునా కాదా? వీళ్ళకు ఒక శాశ్వతమైన పట్టణం లేదు. వీళ్ళకు తిరుగుబాటు పట్టణంలోకి వెళ్ళి వీళ్ళు నివసించలేదు. వీళ్ళు కయీను కట్టిన నోదు అనే పట్టణంలోకి వెళ్ళి వీళ్ళు నివసించలేదు. నోదు అనే దేశంలో వీళ్ళు నివసించలేదు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు నోదు అనగా తిరుగుబాటు అని తెలుసు. ఆ తిరుగుబాటు దేశంలోనికి వాళ్ళు వెళ్ళలేదు. ఆ తిరుగుబాటు దేశంలో ఇల్లులు కట్టుకోలేదు. ఆమేన్. మరి వీళ్ళు ఎక్కడ నివసిస్తున్నారు? గొర్రెల కాపర్లుగా ఉంటూ, ఆమేన్, వ్యవసాయాలు చేసుకుంటూ గొర్రెల కాపర్లుగా ఉంటూ వీళ్ళు గుడారాలలో బతుకుతా ఉన్నారు. వీళ్ళు క్యాచ్ the spirit, ఆత్మను పట్టుకోవాలి ఈ రోజున మనం. ఆమేన్. నేను చెప్పేది మీ అందరికి అర్థమవుతుందా? అందుకే వాక్యము చెప్పినట్లుగా మీరు గమనిస్తే ఈ ఈ ఈ యొక్క స్పిరిట్స్ ఇవి ఏకమవుతాయి. ఇవి అననీయలో ఉన్న ఆత్మనే సప్పీరాలో కూడా ఉంది. వీరిద్దరు ఆత్మలో ఏకమయ్యారు. Is it right? మోసం చేయడానికి, పరిశుద్ధాత్మను మోసపరచడానికి ఈ ఇద్దరు భార్యాభర్తలు ఆత్మలో ఏకమయ్యారు. అందులో ఆమె ఆపినా బాగుండు, ఆపలేదు. మోసంలో ఏకీభవించింది. ఇద్దరు అక్కడ పడి చచ్చారు. అవునా కాదా? గుర్తు.